అందరికీ నమస్తే అండి. జనవరి నుంచి జగన్, మీకు ఈ హెడ్డింగ్ చూస్తే లాస్ట్ ఇయర్ గుర్తొస్తుందేమో కదా, ఒకసారి రిమైండ్ చేసి నెక్స్ట్ ఇయర్ వైసీపీ ప్లాన్స్ ఏంటో చెప్తా. జస్ట్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో, అంటే 2024 డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ క్యాడర్తో మీటింగ్ పెట్టి, పార్టీ ముఖ్య నాయకులతో మీటింగ్ పెట్టి, నేను జనవరి నెలాఖరు నుంచి బస్సు యాత్ర చేస్తాను, నియోజకవర్గాల్లో పర్యటిస్తాను, వారంలో 2 రోజుల పాటు నియోజకవర్గాల్లో అందుబాటులో ఉంటాను, కార్యకర్తలతో మాట్లాడతాను అని చెప్పారు. లాస్ట్ ఇయర్ 2024 డిసెంబర్ నెలలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మీటింగ్లో అదే చెప్పారు. సో ఇప్పుడు అంటే ఈ 1 ఇయర్, ఈ 2025లో అసలు నిజంగా ఆయన జనవరి నుంచి అన్నారు కానీ జరగలేదు, జనంలో పెద్దగా రాలా. ఏవో పార్టీ పరంగా కొన్ని కొన్ని ఈ రైతులు, ఏది పొగాకు రైతులు, మామిడి రైతులు, అండ్ ఈ మధ్య తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతుల పరామర్శకి, అండ్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి జైలు భరోసా యాత్రలు, జైలుకు వెళ్ళిన వారిని పరామర్శించడానికి దానికే సరిపోయింది ఈ సంవత్సరం అంతా జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే నెల మొత్తం మీద ఒక 2 సార్లు మాత్రమే ఆయన ఎక్కడికో ఫీల్డ్కి వచ్చారు. పార్టీని పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. వారంలో 3 రోజులు బెంగళూరుకే పరిమితమయ్యారు. బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత పార్టీలో ఏదో ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టడం, ఎక్కడికో దగ్గరికి వెళ్ళడం, ఒక ప్రెస్ మీట్ పెట్టడం, నెలకు ప్రెస్ మీట్ పెట్టడం, లేదా రోజు ట్వీట్లు చేయడం, అలా గడిచిపోయింది ఏడాది. అయితే ఇప్పుడు వైసీపీ నుంచి వస్తున్న ఒక అంతర్గత సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఇయర్ 2026, 27, 28లో మాత్రం కొన్ని పకడ్బందీ ప్రణాళికలు అయితే వేసుకున్నారు. ఇది ఖచ్చితంగా అమలు చేసి తీరతారు అనేది ఆ పార్టీ వర్గాల ద్వారా మనకున్న సమాచారం. 2026లో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేయబోతున్నారు. అది 2026 జనవరిలో మొదలు పెడతారా లేదా మార్చిలో మొదలు పెడతారా ఎప్పుడు అనేది కన్ఫర్మ్ కాదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా ఒక 60-70 నియోజకవర్గాలు కలిసేలాగా ఒక బస్సు యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇది ఎక్కువగా party related, not for the public. అంటే ప్రజల్ని కలిసే కంటే పార్టీ క్యాడర్ని కలవడానికి, పార్టీ క్యాడర్ని యాక్టివేట్ చేయడానికి, పార్టీ కార్యకర్తలతో మమేకం అవ్వడానికి, లేదా సంథింగ్, అంటే పార్టీ ఇంటెన్షన్ అయితే అదే. మేబీ వాళ్ళ విధానం ఎలా ఉంటుందో లేదా కార్యక్రమం రూపకల్పన ఎలా ఉంటుందో తెలీదు. ఆ పార్టీకి అవసరం కూడా ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్ని కలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్తో డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలి, లోకల్ నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవాలి, ఎందుకు ఓడిపోయారో తెలుసుకోవాలి, గెలవాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలి. ఇదంతా కూడా ఇంపార్టెంట్. సో అది ఆ పార్టీకి అవసరం. సో అందుకే పార్టీ క్యాడర్ 90% మంది అదే కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మా నియోజకవర్గానికి రావాలి, మాతో మాట్లాడాలి, మా సమస్యలు తెలుసుకోవాలి, సో గతంలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకూడదనే పార్టీ కోరుకుంటున్నారు. సో పార్టీ చెప్తున్న దాని ప్రకారం అదే ఉంది. మరి మేబీ లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి టీము లేదు లేదు మనం క్యాడర్ని కలవద్దు, అలా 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 షో చేసి వెళ్ళిపోదాం, ఒక స్క్రిప్ట్ పట్టుకుందాం, ఆ స్క్రిప్ట్ పట్టుకొని అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం అంటే దానివల్ల పార్టీకి యూజ్ ఉండదు. సరే, ఎనీవే జరగబోయేది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ 2026లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక భారీ బస్సు యాత్ర అయితే చేయబోతున్నారు, దాదాపుగా ఒక 60 నియోజకవర్గాలు కలుపుకుంటూ.
ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత 2027లో పాదయాత్ర చేస్తారు. అది 2027 ఏప్రిల్ కానీ మే నెలలో కానీ మొదలు పెట్టబోతున్నారు. 2027 నుంచి 2028 ఎండింగ్ వరకు పాదయాత్ర ఉంటుంది. దాదాపుగా ఒక సంవత్సరంన్నర చేయాలనేది పార్టీ ప్లాన్. దాదాపుగా ఒక 140 నియోజకవర్గాలను కలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భారీ పాదయాత్ర చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అవుతున్నారు అనమాట. సో ఈలోగా బస్సు యాత్ర ఎందుకంటే చెప్పుకున్నాం కదా, క్యాడర్ని యాక్టివేట్ చేయడానికి, పార్టీని యాక్టివేట్ చేయడానికి. అలా ఈవెన్ లాస్ట్ ఇయరే అనుకున్నారు, కానీ ఎందుకు ప్రభుత్వం వచ్చి 6 నెలలే అయింది కదా, సో ఇప్పుడు నుంచి బస్సు యాత్ర చేయడం, జనంలోకి వెళ్ళడం ఎందుకు అని ఈ ఇయర్ అంతా ఆగినట్టున్నారు. అయితే పార్టీ క్యాడర్ చాలా నైరాశ్యంలో ఉన్నారు. సోషల్ మీడియాలో అయితే యాక్టివ్గానే ఉన్నారు కానీ కొంతమంది నాయకులు, కార్యకర్తలు, కానీ నిజమైన కార్యకర్తలు, జెండా పట్టుకుని పనిచేసిన కార్యకర్తలు, ఎమోషనల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద ఎమోషన్తో పనిచేసిన కార్యకర్తలు సైలెంట్గానే ఉన్నారనమాట. సో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఆ యాత్ర ఎలా ప్లాన్ చేస్తారు, విధి విధానాలు ఏంటనేది చూద్దాం. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒకసారి మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో ఈ యాడ్ ఒకసారి మీరు ఈ వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com website visit చేయండి, లేదా 99978399994 నెంబర్కి మీరు కాల్ చేయండి. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మీరు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా దొరకని పౌడర్స్ కానీ, లడ్డూలు కానీ, స్నాక్స్ కానీ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో ఫ్రీ షిప్పింగ్, మీరు ఏది బుక్ చేసినా ఫ్రీగా పంపించేస్తారు. షిప్పింగ్కి సాధారణంగా డిటీడీసీ కొరియర్ ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఒక కేజీకి 100 రూపాయలు అవుతాయి, కానీ వీళ్ళు ఫ్రీగా పంపిస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఒక 4 రోజుల నుంచి పెట్టారనమాట. సో వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి, రాగి, సజ్జ, జొన్న, కొర్ర మిల్లెట్స్ లడ్డూలు అండ్ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అండ్ డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, నట్స్తో చేసిన లడ్డూలు, సీడ్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి. అలాగే ఏబీసీ పొడి, యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు మిక్సింగ్లో ఒక మాల్ట్ పొడి పాలలో వేసుకొని తాగితే మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్. అలాగే dry dates powder, protein powder, wheat sprouts powder, ఇవన్నీ మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్. వీటితో పాటు జామాకు పొడి, మునగాకు పొడి, ప్రోటీన్ కారపొడి ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మీకు కస్టమైజర్గా ఏం కావాలన్నా వీళ్ళు చేసి పంపిస్తారు. పచ్చళ్ళు కానీ, పికిల్స్ కానీ, యూఎస్ఏ, లండన్ నుంచి చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. సో మీకు కావాలంటే ఒకసారి ఈ వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you.